గ్యారంపల్లి గురుకుల పాఠశాలలో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న పీలేరు mla నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. గ్యారంపల్లి గురుకుల పాఠశాలలో శనివారం ఉదయం 7 గంటలకు జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని యోగాసనాలు చేశారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు శనివారం పీలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో గల పాఠశాలలు, పంచాయతీ కార్యాలయాలు తదితర శాఖల కార్యాలయాల్లో భారీ ఎత్తున యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా వైజాగ్ నందు ప్రధానమంత్రి మోదీ మరియు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తదితర నేతలు పాల్గొన్నారు. అదేవిధంగా mla నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కేవీపల్లి మండలం గ్యారంపల్లి గురుకుల పాఠశాలలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాసనాలు చేయడం ద్వారా అనారోగ్యం దరిదాపులు కూడా చేరదని తెలిపారు. యోగాతో మానసిక ఉల్లాసంతో పాటు ఆరోగ్యం, ప్రశాంతత చేకూరుతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లిరెడ్డి, రెడ్డప్పరెడ్డి మరియు టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.